Hi friends, welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి మరొక కొత్త డ్రెస్తో మీ ముందుకు వచ్చేసాను. నా డ్రెస్సులు కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని ఫాలో అవ్వండి. నీకు మంచి మంచి డ్రెస్సులు మీకు చూపిస్తూ ఉంటాను. ఈరోజు వచ్చి లైట్ ప్యారెట్ గ్రీన్ డ్రెస్ చాలా చాలా బాగుంది. వర్కింగ్ ఉమెన్స్కి చాలా నీట్గా ఉంటుందన్నమాట. వాళ్ళు ట్రావెలింగ్ అది చేస్తున్నప్పుడు చూడటానికి చాలా క్లాసీగా ఉంటుంది. ఆఫీస్ వేర్ చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ డ్రెస్ వచ్చి 750 రూపీస్. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా క్లాత్ చాలా మెత్తగా ఉంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూడండి, వర్క్ వచ్చి చాలా నీట్గా ఉంది కదా. అలాగే ఈ ఫ్లవర్ చుట్టూ కూడా ఇలా చూడండి, లైట్గా డిజైన్ చాలా చాలా నీట్గా ఉంది. దీని కింద ఈ 750కే మనకి కింద బాటమ్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు. ఈ గ్రీన్ బాటిల్ గ్రీన్ చాలా బాగుంది. కింద ఈ విధంగా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి చున్నీ కూడా చాలా బాగుంది. జార్జెట్ చున్నీ చాలా నీట్గా ఉంది. అసలు నిజంగా డ్రెస్ అద్దరిపోతుందన్నమాట వేసుకుంటే. వర్కింగ్ ఉమెన్స్ మాత్రం చాలా నీట్గా చాలా క్లాసీగా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చి నేను షాప్లో తీసుకున్నాను, లింక్ అది పెట్టడానికి లేదన్నమాట. ఇదండి నా డ్రెస్. నా డ్రెస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ డ్రెస్లన్నీ, ఈ న్యూ డ్రెస్సెస్ అన్నీ కూడా ఒకసారి నేను వేసుకుని మరొక మంచి వీడియో పెడతాను. అప్పటి వరకు నా ఛానల్ని ఫాలో కండి. బాయ్, నమస్తే, సీ అగైన్.